బిస్మిల్లాహిర్ రహ్మానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం, ఉపవాసం ఎప్పుడు మొదలవుతుంది, ఉపవాసం మొదలయ్యే ముందు సహరీ అనేది ఎంత ఇంపార్టెంట్, ఇస్లాం దీన్ని ఎంత ప్రోత్సహించింది అనే విషయాన్ని కూడా ముందు మనం తెలుసుకోవాలి. సహరీ అనేది ఫజర్ నమాజ్ అజాన్కి ముందే ఈ సహరీ చేసేయాలి. sahri చేయడం వల్ల ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నత్ పద్ధతిని అనుసరించిన వారు అవుతారు. మరియు ఉపవాసం ఉన్నవారికి శక్తి కూడా వస్తుంది. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సహరీ గురించి తెలియజేసిన హదీసులు ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హజరత్ అదీ బిన్ హతీం రదియల్లాహు అన్హు కథనం ప్రకారం ఖురాన్లో నడిరేయి నలుపు తగిలి తొలిజాము తెలుపు ద్వారం కనబడే వరకు, అంటే ఖురాన్ ఆయతు అవతరించినప్పుడు ఒక నల్ల దారాన్ని ఒక తెల్ల దారాన్ని తీసుకొని వాటిని నా తలగాడ కింద పెట్టుకున్నాను. కానీ రాత్రివేళ చీకటిలో చూస్తే అవి నాకు కనిపించలేదు. ఉదయం కాగానే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వెళ్ళి విషయాన్ని తెలిపాను. అప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అది విని వాటి అర్థం రాత్రి నలుపు పగలు తెలుపు అని గ్రహించాలి అని తెలియజేశారు. దారాలు అనేవి కాదు అని అన్నారు. దీనికి ఆధారం sahih Bukhari. అలాగే వేరొక హదీస్లో హజరత్ సాహుల్ బిన్ సాద్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దివ్య ఖురాన్లో 187 అంటే దివ్య ఖురాన్ సూరా అల్ బక్రా 187 ఆయతు అవతరించక ముందు విషయం, అంటే మినల్ ఫజర్ అవతరించక ముందు మాలో కొందరు ఉపవాసం ఉండేటందుకు సహరీ వేళ తెలుసుకునేందుకు తమ కాళ్లకు ఒక నల్ల దారాన్ని ఒక తెల్ల దారాన్ని కట్టుకొని ఆ దారాలు స్పష్టంగా కనిపించే వరకు రాత్రివేళ నిస్సంకోచంగా తింటూ ఉండేవారు. తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మినల్ ఫజరి అనే ఆయతును అవతరింపజేశాడు. దాంతో వారికి ఈ ఆయతు అర్థం పగలు రేయని తెలిసింది. దీనికి ఆధారం sahih Bukhari. మరొక హదీస్లో హజరత్ అబ్దుల్ బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, రాత్రి వేళ బిలాల్ రదియల్లాహు అన్హు అజాన్ ఇస్తుంటారు, అందుచేత మీరు ఆయన అజాన్ను పట్టించుకోకుండా ఇబ్ని ఉమే మక్తూమ్ రదియల్లాహు అన్హు తిరిగి అజాన్ ఇచ్చే వరకు నిర్బంధంగా తినండి, తినవచ్చు అని తెలియజేశారు. దీనికి ఆధారం sahih Bukhari. Ramzan నెలలో ఆ కాలంలో రెండు అజాన్ల సాంప్రదాయం అనేది ఉండేది. ఒక అజాన్ బిలాల్ రదియల్లాహు గారు ఇస్తే మరొక అజాన్ మక్తూమ్ రదియల్లాహు అన్హు గారు ఇచ్చేవారు. వీరు అజాన్ కోసం మొదటి అజాన్ బిలాల్ రదియల్లాహు గారు ఇచ్చినప్పుడు ఎవరైతే తహజ్జుద్ నమాజ్ సమయాలు చదువుతున్నారో, ఖురాన్ పారాయణం చేస్తున్నారో మరియు నిద్రలో ఉన్నారో వారు సహరీ సమయం అయ్యిందని తెలుసుకోవడం కోసం ఈ అజాన్ ఇవ్వబడడం జరిగింది. మరొక అజాన్ ఫజర్ నమాజ్ కోసం ఇచ్చేవారు. అప్పటితో వారి యొక్క సహరీ సమయం ముగిసిందని స్పష్టంగా తెలుసుకోవడానికి రెండో అజాన్ కూడా ఉపయోగపడేది అని అర్థమవుతుంది ఇక్కడ. అలాగే వేరొక హదీస్లో హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం బిలాల్ రదియల్లాహు అన్హు రాత్రివేళ ఇంకా ఉండగానే రమదాన్ నెలలో అజాన్ ఇస్తుంటారు. అందువలన హజరత్ ఇబ్ని మక్తూమ్ రదియల్లాహు అన్హు వారు అజాన్ ఇచ్చే వరకు నిస్సంకోచంగా తినండి, త్రాగండి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. ఇబ్ని మక్తూమ్ రదియల్లాహు అన్హు ఫజర్ వేళ అయ్యేదాకా అజాన్ ఇచ్చేవారు కాదు. దీనికి ఆధారం sahih బుఖారీ. అలాగే వేరొక హదీస్లో హజరత్ అబ్దుల్ బిన్ మసూద్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: తహజుద్ నమాజు చేస్తూ ఉన్నవాళ్లు భోజనానికి వచ్చేటందుకు, నిద్రిస్తున్న వాళ్ళు మేల్కొనేందుకు వీలుగా బిలాల్ రదియల్లాహు అన్హు రాత్రివేళ అజాన్ ఇస్తుంటారు. అందువలన ఆయన అజాన్ విని ఎవరు సహరీ భోజనం తినడము మానివేసే అవసరం లేదు. ఆయన ఇచ్చే అజాన్ విని ఉష్ణోదయమైంది గాని లేక తెల్లవారిపోయిందని గాని ఏ ఒక్కరూ భావించకూడదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెబుతూ తమ చేతి వేళ్లతో సూచించారు. మొదటి వాటి పైకి ఎత్తారు, తర్వాత వాటిని కిందకి దించారు. అంటే ఈ విధంగా తెలుపు వ్యాప్తించే వరకు అని అర్థం. దీనికి ఆధారం sahih బుఖారీ. అలాగే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహరీని ఎంత ప్రోత్సహించారో దానివల్ల ఏమిటి అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నన్ను సహరీ తినడానికి ఆహ్వానించారు, శుభమైన భోజనం వైపునకు రా అని అన్నారు. దీనికి ఆధారం అబుదాబుద్ మరియు నసాయి. అంటే సహరీ చేయడంలో ఎంతో శుభముందనేది ఈ హదీస్ వల్ల మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వేరొక హదీస్లో హజరత్ అనస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: సహరీ తినండి, ఎందుకనంటే సహరీలో శుభం ఉంది. దీనికి ఆధారం sahih బుఖారీ మరియు sahih ముస్లిం. సహరీ రాత్రి చివరి జామున, ఇది ఉష్ణోదయానికి ముందు వస్తుంది. ఉపవాసం ఉండాలనుకున్న వారు రాత్రి చివరి జాములో భోజించడాన్ని సహరీ అంటారు. ఆకలి దాపికల వల్ల ప్రభావం నుండి దూరంగా ఉండాలనేదే చివరి సమయంలో తినడం మంచిది. సహరీ తినడం వలన పగలంతా శక్తి ఉంటుంది, అందులో శుభము ఉంది. అందువలనే ఈ భోజనం శుభంగా చెప్పడం జరిగింది. సహరీ భోజించడం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. సహరీ ప్రాముఖ్యతను గురించి తెలియచేయడం జరిగింది. దాపిక ప్రభావం నుండి దూరంగా ఉండాలంటే చివరి సమయంలో కూడా తినడం మంచిది. మరొక హదీస్లో హజరత్ అమర్ బిన్ అస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: మన ముస్లింలు, యూదులు మరియు క్రైస్తవుల మధ్య సహరీ తినడమే తేడా ఉంది అనేవారు. ముస్లింలు సహరీ తింటారు, యూదులు క్రైస్తవులు సహరీ తినరు. దీనికి ఆధారం sahih ముస్లిం.
ఈ హదీస్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం, యూదులు మరియు క్రైస్తవులు వచ్చి సహరీ అనేది ఉండరు. వారు కూడా ఉపవాసం ఉంటారు. కానీ వారి యొక్క ఉపవాసం విధానం వేరేగా ఉంటుంది. కానీ మన యొక్క ఉపవాసం విధానం వేరేగా ఉంటుంది. కానీ వారికి కూడా వారొక ప్రవక్తలు, వారి దగ్గర సత్యమైన మార్గం ఉన్నప్పుడు వారు కూడా ఈ యొక్క ఉపవాసాలను పాటించారన్నది మనకు దివ్య ఖురాన్ ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే వేరొక హదీస్లో హజరత్ అనస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం హజరత్ జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు అన్హు తాను దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి సహరీ భోజనం చేసినట్టు, భోజనం చేసిన తర్వాత అందరూ నమాజు చేయడానికి వెళ్ళినట్టు నాకు తెలిపారు. అప్పుడు నేను సహరీ నమాజుల మధ్య ఎంత తేడా ఉంది, అంటే ఎంత సమయం ఉంది అని అడిగాను. దానికి హజరత్ జైద్ రదియల్లాహు అన్హు దాదాపు 50 నుండి 60 ఆయతులను పఠించే అంత సమయం అని సమాధానమిచ్చారు. దీనికి ఆధారం sahih Bukhari. అలాగే వేరొక హదీస్లో హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: పానీయం పాత్ర చేత్తో పట్టుకుని తాగుతూ ఉన్నప్పుడే అజాన్ మొదలైతే వెంటనే దాన్ని వదిలిపెట్టక్కర్లేదు, అవసరాన్ని పూర్తి చేసుకున్న తర్వాతనే వదిలిపెట్టాలి. దీనికి ఆధారం అబుదావుద్. ఇక్కడ గమనిక ఏమిటనంటే, ఎవరైతే సహరీ తినేసి సహరీ అయిపోయిన తర్వాత నీళ్లు తాగుతున్నప్పుడు అజాన్ మొదలైందంటే అయ్యో అజాన్ అవుతుంది కదా అని చెప్పి పక్కన పెట్టే అవసరం లేదు, వారు తాగేయాలి. అలా కాకుండా అజాన్ మొదలవుతుంది కదా అని చెప్పి అప్పుడే నీళ్లు తీసుకొని తాగాలనే ప్రయత్నం చేయకూడదు. వారు ఆ పని చేస్తున్నప్పుడు అజాన్ మొదలవుతే దాంట్లో తాగడంలో ఎలాంటి పొరపాటు లేదు. అల్లాహ్ సుబ్హాన మంచి కర్మలు చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హాన తఆలా మనందరికీ కూడా సాఫల్యం పొందే ముస్లింలుగా మనలందరినీ కూడా తీర్చిదిద్దుగాక. ఆమీన్. వాఖిరు దావనా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.